హాయ్ పిల్లలు, ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు రాజుగారి ఎనిమిదో భార్య. రాజుగారి గురించి, అతని ఎనిమిదో భార్య గురించి ప్రజలు చిత్ర విచిత్రంగా కథలు చెప్పుకుంటూ ఉంటారు. అనగనగా ఒక రాజుగారు, ఆయనకు ఏడుగురు భార్యలు. ఎవరి వల్ల ఆయనకు సంతానం కలగలేదు. వారసులు లేరన్న బాధతో ఆయన అడవుల వెంటపడ్డారు. మునిపుంగవుల్ని ఆశ్రయించి పూజలు వ్రతాలు చేసి సంతానాన్ని పొందాలని అనుకున్నారు. అడవిలో ఒంటరిగా తిరుగుతూ ఉండగా ఆయనకు మునులెవరూ కనపడలేదు. కానీ ఒక అందమైన యువతి కనిపించింది. రాజుగారి వివరాలన్నీ అడిగి తెలుసుకుంది. రాజు తన ఏడుగురు భార్యల గురించి చెప్పాడు. వారసులు లేని లోటు గురించి చెప్పాడు. అమ్మాయి కిలకలా నవ్వింది. తనను పెళ్లి చేసుకుంటే అతనికి వారసులను ఇవ్వగలనని అంది. రాజుకు పెళ్లి కాదు, సంతానం కావాలి. సంతానం కోసం మరో పెళ్లి చేసుకున్నాడు. అడవిలో కనిపించిన అమ్మాయి అంతఃపురంలో ఎనిమిదో రాణి అయ్యింది. వారి పెళ్లి జరిగిన కొద్ది రోజులకే వరుసగా ఏడుగురు రాణులు గర్భవతులయ్యారు. ఎనిమిదో రాణి ఇచ్చిన మాట నిజమయ్యింది. అందంగా సమ్మోహనంగా కనబడే ఆమె నిజానికి మనిషి కాదు, బ్రహ్మరాక్షసి. రాజును అడ్డం పెట్టుకుని రాజ్యమంతా అల్లకొల్లం చేయాలని వచ్చింది. అర్ధరాత్రి రాజు గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఆమె మెల్లగా పడక గదిలోంచి బయటపడేది. అశ్వశాలలో చొరబడి ఒక గుర్రాన్ని తినేది, లేకపోతే గజశాలలో ఒక ఏనుగుని తినేది. గోశాలలో రెండు ఆవులను, గొర్రెల మందలో పది గొర్రెలను తినేది. ఆకలి తీరగానే మళ్ళీ ఏమీ తెలియనట్టు మానవాకారంలో పడక గదిలోకి వెళ్ళిపోయేది. ఉన్న పళంగా జంతువులు అలా తగ్గిపోతూ ఉండడం వెనక ఉన్న రహస్యమేమిటో కాపలాదారులకు అంతుపట్టలేదు. కానీ ఆ తర్వాత విషయం గ్రహించారు. కానీ బయట పెట్టేదట్లా? రాణి సహిస్తుందా? రాజుగారు అర్థం చేసుకుంటారా? తమ ప్రాణాలు నిలుస్తాయా? అన్నీ శంకాలే, అన్నీ అనుమానాలే. అయినా విషయం ఎంతదాకా ఆగుతుంది? ఎలాగో రాజుగారికి తెలిసిపోయింది. జంతువులు తగ్గిపోతున్నాయన్నది నిజం. అయితే దోషులెవరు అని తర్జన భర్జన పడుతున్న సమయంలో ఎనిమిదో రాణి ముందుకొచ్చింది. జంతువుల్ని చంపి పచ్చిమాంసం తినే నమ్మక ద్రోహుల్ని పట్టి రెండు రోజుల్లో తాను అప్పగిస్తానని ప్రకటించింది. అందంతో పాటు తన చిన్న భార్యకు అద్వితీయమైన మేధాశక్తి ఉందని భ్రమించాడు రాజు. ఆ రోజు అర్ధరాత్రి రాజుగారి ఎనిమిదో భార్య నాలుగు మేకల్ని చంపి రక్తం చిన్న కుండలో పట్టింది. గాఢ నిద్రలో ఉన్న తన ఏడుగురు సవతులు మూతులకు రక్తం పులిమింది. మేకల మాంసం సుష్టుగా ఆరగించింది. మరునాడు పొద్దున్న రాజు నిద్రలేపింది. ఆయన ఏడుగురు భార్యలు మనుషులు కారని రాక్షసులని, వారికి పచ్చిమాంసం తినే అలవాటు ఉందని, తింటూ ఉండగా తాను స్వయంగా చూశానని అబద్ధాలు చెప్పింది. వారి మూతుల నిండా రక్తం ఉండడం వల్ల రాజు ఎనిమిదో భార్య మాట గట్టిగా నమ్మాడు. పిచ్చి కోపంలో వారి కళ్ళు పొడిపించాడు. నగరం బయటొక పాడుబడి నూతిలో తోయించాడు. అమాయకులైన ఏడుగురు భార్యలు ఎంతగానో దుఃఖించారు. కొంతకాలం గడిచింది. నీళ్లు లేని పాడుబడ్డ నూతిలోనే పెద్ద రాణి ప్రసవించింది. ఆ తర్వాత రెండో రాణి ప్రసవించింది. తర్వాత మూడో రాణి. అలా ఆరుగురు రాణులు ప్రసవించారు. అయితే ఎవరి సంతానము బతకలేదు. చివరికి ఏడో రాణి కొడుకు మాత్రం బతికి బట్టకట్టాడు. ఏడుగురు తల్లుల మధ్య ప్రేమగా పెరిగాడు. ఎంత ప్రేమగా పెరిగినా బయటి ప్రపంచంతో సంబంధం లేకుండా రహస్యంగా బితుకు బితుకుమని బతకడమే కదా. చివరికి రాణులంతా కలిసి ఆలోచించి ఒక పథకం ప్రకారం కుర్రవాణ్ణి బయటికి పంపించారు. ఏడుగురు రాణులు ఒకరి భుజాల మీద ఒకరు నిలబడ్డారు.
అందరికంటే పైన నిలబడ్డ రాణి కుర్రవాణ్ణి పైకి విసిరింది. బాలుడు ఆ రకంగా బయటి ప్రపంచాన్ని చూసే అవకాశం కలిగింది. బయటి పిల్లలతో ఆడుకోగలిగాడు. బయటి విషయాలు తెలుసుకుంటూ లోకజ్ఞానం పెంచుకోగలిగాడు. అలా కొన్ని రోజులు జరిగాక రాణుల సూచనపై బాలుడు రాజమందిరానికి వెళ్ళాడు. అందులోని వంటలవాడు అనాథ బాలుడేమోనని చేరదీశాడు. మిగిలిన వంటకాలేమైనా ఉంటే పెట్టేవాడు. అవన్నీ మూటగట్టుకొని వచ్చి బాలుడు తన గుడ్డి తల్లులకు పెడుతూ ఉండేవాడు. బాలుడికి వంటలవాడికి స్నేహం పెరిగింది. వంటింట్లో చిన్న చిన్న పనులు చేసి పెడుతూ చీకటి పడగానే తల్లుల దగ్గరికి వెళ్ళిపోతూ ఉండేవాడు. అక్కడ రాణులు చెప్పే వంటల్లోని మెళకువల గురించి తెలుసుకొని ఇక్కడ వంటల వాడికి చెబుతూ ఉండేవాడు. ఒకరోజు వంటవాడి తల్లి చనిపోయింది. దహన సంస్కారానికి అతడు వెళ్లాల్సి వచ్చింది. రాజుగారి భోజనం వండేదెవరు అని ఆలోచిస్తూ ఉండగా కుర్రవాడు తాను చేస్తానని మాట రాకుండా చూస్తానని మాట ఇచ్చాడు. వంటలవాడు వెళ్ళిపోయాడు. కుర్రవాడు వంట చేసి పంపాడు. రాజు వంటలోని తేడా గమనించాడు. వంటలవాడి పనితనాన్ని మనసులోనే మెచ్చుకున్నాడు. మరునాడు వంటలవాడిని పిలిపించి తనకు నిన్న చేసిన విధంగానే రోజూ భోజనం పంపించమన్నాడు. అయితే ఆ వంటలవాడు నిజాయితీపరుడు. అసలు విషయం బయటపెట్టాడు. తాను తన తల్లి చావుకు వెళ్లాల్సి వస్తే ఒక కుర్రవాడికి పని అప్పగించి వెళ్ళానని చెప్పాడు. రాజు సంతోషించి ఆ కుర్రవాడిని పనిలో పెట్టుకుంటున్నామని ప్రకటించాడు. ఆ రకంగా యువరాజుగా గారాబంగా పెరగాల్సిన వాడు తన వంటశాలలోనే వంటలవాడిగా కుదురుకోవాల్సి వచ్చింది. ఆ రోజు నుండి రాజభోజనంలో పెద్దగా మార్పు వచ్చింది. కుర్రవాడి చేతి మహిమ కాబోలు ఏది వండినా అద్భుతమైన వంటకం తయారయ్యేది. కుర్రవాణ్ణి పిలిపించుకొని రాజు ఎన్నో బహుమతులు ఇస్తూ ఉండేవాడు. కుర్రవాడు నూనుగు మీసాలు నూతన యవ్వనుడయ్యాడు. ఒకరోజు అనుకోకుండా అతడు బ్రహ్మరాక్షసి ఎనిమిదో రాణి కంటపడ్డాడు. ఆమె పిలిపించుకొని వివరాలు అడిగింది. అమాయకుడైన యువకుడికి ఆమె ఎనిమిదో రాణి అని గాని ఆమె చలువు వల్ల తన ఏడుగురు తల్లులు గుడ్డివాడయ్యారని గాని తెలియదు. తాను తన తల్లితో పాటు నగరం వెలుపల ఒక పాడుబడిన బావిలో ఉంటున్నామని చెప్పాడు. ఎనిమిదో రాణి విషయం గ్రహించింది. వాళ్ళింకా బతికే ఉండడం, వారిలో ఒకరు కొడుకును కనడం, వాడు పెరిగి పెద్దవాడే మళ్ళీ అంతఃపురంలో చేరడం ఆమెకు సుతురాము ఇష్టం లేదు. ఆ యువకుడిని ఎలాగైనా చంపించాలని అనుకుంది. వెంటనే ఒక దొంగ నాటకం ఆడింది. రాజవైద్యుడికి డబ్బు ఆశ చూపి తాను చెప్పినట్టు చేయమంది. అతడు సరే అన్నాడు. వినకపోతే చంపించినా చంపిస్తుందని అతగాడి భయం. ఎనిమిదో రాణి తీవ్రంగా జబ్బు పడ్డదని వైద్యానికి పులిపాలు కావాలని చెప్పాడు వైద్యుడు. రాజు కంగారు పడ్డాడు. అడవిలో ఉండే పులి దగ్గరికి వెళ్ళి దాని పాలు ఎవరు తెస్తారు అన్నాడు రాజు. మరేదైనా మందు చూడండి అని అడిగాడు. ఆ రోగానికి మరో మందే లేదన్నాడు వైద్యుడు. అయితే ఎలాగా అని ఆలోచనలో పడ్డాడు రాజు. బ్రహ్మరాక్షసి ఎనిమిదో రాణి మెల్లగా లోలోన నవ్వుకుంది. తన పథకం పారిందని సంతోషించింది. వంటల యువకుడికి ఆ పని అప్పగిస్తే సునాయాసంగా చేసుకొస్తాడని చెప్పింది. ఆమె మాట కాదనలేక ఇష్టం లేకపోయినా పులిపాలు తెచ్చే పని యువకుడికి అప్పగించాడు రాజు. యువకుడు సంతోషంగా ఒప్పుకున్నాడు. రోజు అంతఃపురం నుండి తాముండే బావికి వెళ్ళేప్పుడు ఆ యువకుడు ఒక పకీర్ని కలుస్తూ ఉండేవాడు.
అతడి ఆశీర్వాదం తీసుకుంటూ ఉండేవాడు. ఆ యువకుడే యువరాజుని ఎనిమిదో రాణి బ్రహ్మరాక్షసి అని ఫకీరుకు తెలుసు. అందుకే యువకుణ్ణి ప్రేమతో చూసుకునేవాడు. పులిపాలు కోసం బయలుదేరిన యువకుణ్ణి దగ్గరకు పిలిచి అడవిలోకి వెళ్ళి పులిస్థనం మీద బాణం వేయమని చెప్పాడు. తనను చంపకుండా స్తనం మీద బాణం ఎందుకు వేశావని పులి అడుగుతుంది. అప్పుడు పులి పిల్లలు పాలు హాయిగా సులభంగా తాగడానికే తన స్థానపు రంధ్రాలు పెద్దవి చేశానని చెప్పమన్నాడు. అలా చేస్తే పులి సంతోషించి సహకరిస్తుందని చెప్పాడు. యువకుడు అలాగే చేశాడు. పులి సంతోషంతో విషయం తెలుసుకొని సహకరించింది. పాత్ర నిండా పాలిచ్చింది. అది ఎనిమిదో రాణి పన్నాగమని, ఆమెది బ్రహ్మరాక్షసి రూపం కనుక జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించింది. తన పాలు ఒక చుక్క పచ్చిగడ్డి మీద పడినా గడ్డి భస్మమైపోతుందని, కానీ రాక్షసికి ఏమీ కాదని కావాలంటే పరీక్షించుకోమని చెప్పింది. యువకుడు విజయవంతంగా పులిపాలు ఆమెకు ఇచ్చాడు. ఎనిమిదో రాణి హాయిగా తాగేసింది. ఆమెకు ఏమీ కాలేదు. యువకుడు కొరకరాని కొయ్య అని ఎనిమిదో రాణికి కూడా అర్థమైంది. మరో వంకబెట్టి అతన్ని అడవిలోకి మళ్లీ పంపించింది. అక్కడ ఉన్న తాత దగ్గర మరో మందు ఉందని చెప్పింది. దారిలో ఫకీరు యువకుడికి ఒక సలహా ఇచ్చాడు. నువ్వు మానవ మాతృడిగా అనిపించకూడదు. ఎనిమిదో రాణి సుపుత్రుణ్ణని పరిచయం చేసుకో, రాక్షసంగానే మసులుకో. ఏమాత్రం అనుమానం వచ్చినా ముసలి రాక్షసుడు అమాంతం మింగేస్తాడని హెచ్చరించాడు. యువకుడు సరేనని ధైర్యంగా వెళ్ళాడు. తాను బ్రహ్మరాక్షసి కొడుకునని తన తల్లికి కావలసిన మూలికలు మందు ఇమ్మని కోరాడు. వచ్చినవాడు తన ముని మనవడో కాదోనని ముసలి రాక్షసుడు పరీక్షించాడు. మందు ఇస్తాగాని వీపు దగ్గర దురద పెడుతుంది, కాస్త గోకు అన్నాడు. తాను రాక్షసుణ్ణి నమ్మకం కలిగించడానికి ఆ యువకుడు తన చేతిగోళ్లు వృద్ధుడికి కండల్లోకి గుచ్చి గుచ్చి వీపు గోకాడు. వృద్ధ రాక్షసుడికి సంతోషం కలిగింది. వచ్చినవాడు తన మునిమన్మడేనని నమ్మి మందుతో పాటు కొన్ని వరాలు కూడా ఇచ్చి పంపాడు. రెండోసారి కూడా ప్రయత్నం విఫలమైంది. యువకుడు క్షేమంగా తిరిగి వచ్చాడు. ఎనిమిదో రాణి కోపం తారాస్థాయికి అందుకుంది. ఇక లాభం లేదనుకొని ఒక ఉత్తరం రాసిచ్చింది. ఆ ఉత్తరం ఉత్తరాన కొండల్లో ఉన్న తన తాతమ్మకు అందించిరమ్మంది. యువకుడు వివరాలు తెలుసుకుని బయలుదేరాడు. దారిలో శ్రేయోభిలాషి ఫకీర్ సాహెబ్ ఆ ఉత్తరం తీసి చదివాడు. ఇంకా నయం, నాకు తెలియకుండా వెళ్ళావు కావు. ఈ ఉత్తరం తెచ్చిన వాడిని వెంటనే చంపి తిను అని రాసింది మీ ఎనిమిదో రాణి అని అన్నాడు ఫకీరు. ఆ ఉత్తరం చింపివేసి మరో ఉత్తరం సృష్టించేస్తాను, అది తీసుకొని వెళ్ళు, క్షేమంగా తిరిగి రాగలవు అని రాక్షస భాషలో మరో ఉత్తరం తయారు చేసి ఇచ్చాడు ఫకీరు. ఎన్నో కష్టాలు ఎదుర్కొంటూ యువకుడు ఉత్తర దిశలో కొండల మీదకు చేరాడు. అక్కడ బ్రహ్మరాక్షసి తాతమ్మను చూశాడు. ఉత్తరం అందించాడు. వీడు నీ మునిమనవడు, నా కొడుకు, వీడికి రాక్షస విద్యలన్నీ నేర్పు అని ఉన్న ఉత్తరం చూడగానే ముసలి రాక్షసి ఎంతో సంతోషించింది. మునిమనవణ్ణి ప్రేమగా చేరదీసింది. విద్యలన్నీ నేర్పింది. తమ రాక్షస సంతతి ఎక్కడెక్కడ ఉందో, ఎవరెవరి ప్రాణాలు ఎందులో ఉన్నాయో, ఎవరు ఎట్లా చేస్తారో వివరాలన్నీ క్రమంగా చెప్పింది. యువకుడు ఓపిక పట్టాడు. ఒక మంచి సమయం చూసి గుడ్డివారికి చూపు వచ్చే మందేదైనా ఉంటే ఇమ్మన్నాడు.
ఆమె వెంటనే ఇచ్చింది. దాన్ని అతడు జాగ్రత్తగా చేసుకున్నాడు. ఆ ముసలి రాక్షసి ప్రాణం ఒక నూలు రాట్నంలో ఉందని, తన సవతి తల్లి ఎనిమిదో రాణి ప్రాణం ఒక చిలుకలో ఉందని, ఇతర రాక్షసుల ప్రాణాలన్నీ నూలు కండెల్లో ఉన్నాయని తెలుసుకున్నాడు. కండెలు ఒక్కొక్కటే నాశనం చేశాడు. ముసలి రాక్షసి నదిలోకి వెళ్ళినప్పుడు చూసి నూలు రాట్నాన్ని ముక్కలు ముక్కలు చేశాడు. చూపునిచ్చే మందు తీసుకొని చిలక గొంతు నొక్కి పట్టి తన రాజ్యానికి తిరిగి వచ్చాడు. పాడుబడ్డ బావిలోని తన తల్లులు కళ్లకు చూపునిచ్చే మందు రాశాడు. వారందరికీ చూపు వచ్చింది. అప్పటికి ఎనిమిదో రాణి కొన ప్రాణంతో బతుకుతుందని అందరికీ తెలిసిపోయింది. తన తల్లులను తీసుకొని యువకుడు అంతఃపురానికి వెళ్ళాడు. ఎనిమిదో రాణి మాయలో పడి తన తల్లులకు, తనకు, ప్రజలకు, జీవాలన్నిటికీ ఎంతో అన్యాయం చేసిన తన తండ్రి కళ్ళు తెరిపించాడు. అందరి సమక్షంలో చిలక గొంతు పిసికి చంపేశాడు. ఎనిమిదో రాణి పెద్దగా అరుస్తూ నిజస్వరూపంతో చనిపోయింది. వందల మంది సైనికులు ఆ శవాన్ని బయటకు ఈడ్చారు. తనకు వారసులు లేరని జీవితాంతం కుమిలిపోతూ బతికిన రాజు ఏడో రాణి వల్ల కలిగిన తన కుమారుని గర్వంగా దగ్గరకు తీసుకున్నాడు. అతడికి పట్టాభిషేకం చేశాడు. ప్రజలు జయ జయ ధ్వానాలు పలికారు. అందుకే ఆ రాజుగారి గురించి, అతడి ఎనిమిదవ భార్య గురించి ప్రజలు చిత్ర విచిత్రంగా కథలు కథలుగా చెప్పుకుంటారు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.